నేను ఆర్టీఎస్ఏ పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై ఏడులో మూడు పాయింట్ పన్నెండు పాయింట్ ఐదు మెగావాట్లతో ఆ రోజు పెట్టారు. ఆర్టీఎస్బి పదిహేడు పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ల కెపాసిటీతో ఆ రోజు పెడితే దాదాపు ఇవి యాభై ఏళ్ళు సర్వీస్ చేసి మూలన పడితే, అరే ఉద్యోగాల కోసమే తెచ్చుకున్నాం, ఆస్తులు సృష్టించుకోవటం కోసమే తెచ్చుకున్నట్టు అని చెప్పిన తెలంగాణలో వాళ్ళ కోసమే పుట్టామని చెప్పిన మీరు ఎక్కడ పోయారు? ఎందుకు ఆలోచన చేయలేదు దీన్ని? ఈనాడు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో రామగుండం ప్రజానికం భావోద్రేకాలతో కూడినటువంటి బంధం ఇది. ఆనాడు పాదయాత్రలో కానీ లేకపోతే మిమ్మల్ని కలిసినప్పుడు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇది కావాలని అడుగుతా ఉన్నారు. ఏం చేద్దామని అంటే అన్నా, మనందరికీ ఈ రాష్ట్ర ప్రజలకు ఉద్యోగాలు కల్పించడమే మన పని, ఈ రాష్ట్ర ప్రజలకు ఆస్తులు సృష్టించడమే మన పని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు సృష్టించి వ్యవస్థలన్నింటి ప్రజలకు అంకితం చేయడమే మన పని. ఈ రాష్ట్రం ఏ భావోద్రేకాలతో అయితే రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఆ భావోద్రేకాలతో ముడిపడి ఉన్నటువంటి రామగుండం పవర్ ప్రాజెక్టు సంబంధించి one into eight hundred power super critical power తప్పనిసరిగా చేద్దాం, నా మాటగా మీరు చెప్పండి అని చెప్పి నేను ఇక్కడికి వచ్చేటప్పుడు చెప్పి పంపించాను. ఇది ఈనాటి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క నిబద్ధత, సంకల్ప బలం. నేను చెప్తా ఉన్నాం, ఈరోజు ఎక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కలిసి అడిగితే తప్పనిసరిగా ఇది మనందరి బాధ్యత. ఈ బాధ్యత తప్పనిసరిగా నెరవేర్చడం కోసం విధానపరమైన నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అందరితో మాట్లాడి దీనికి కావాల్సినటువంటి నిర్ణయాల్ని త్వరలోనే ప్రకటిస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈరోజు జెన్కో దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పవర్ ప్రొడక్షన్ కోసం పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వ్యవస్థ ఈరోజు ఒక పవర్ ప్రాజెక్టు మూసేస్తే వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు ఉద్యోగాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకోసమే సింగరేణిని జెన్కోని కలిపి ఉద్యోగాలు పోకుండా స్థానికులు నిలబెట్టడం కోసం ఈ ప్రాంత భావోద్రేకాలతో కూడినటువంటి ఈ పవర్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని పోవటం కోసం ఇందిరమ్మ రాజ్యం కంకణబద్దులై పనిచేస్తుందని మీ అందరికీ నేను ఈ స్పష్టంగా సభా చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఇంత పెద్ద ఎత్తున రైతుల కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం అలాగే ప్రాజెక్టుల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయటం కోసం ఏదో సోషల్ మీడియాలో ఒక పట్టు సాధించుకొని వాట్సాప్ గ్రూపుల ద్వారా తగుదనమ్మా అని చెప్పి తప్పుడు ప్రచారం చేసేటువంటి నాయకత్వంతో ఈరోజు మీరు పబ్బం గడుపుకోవాలని చూస్తే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలు మిమ్మల్ని ఏమాత్రం ఉపేక్షించే పరిస్థితులు లేవు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకంటే పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తి చేసి ప్రజలకు అందించింది. కరెంటు శాఖలో, విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు దగ్గర నుంచి ప్రతి ఉద్యోగి ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. రెప్ప మూస్తే, కరెంటు మూస్తే రాష్ట్ర ప్రజల ఉత్పత్తిలో ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఈరోజు అత్యంత పీక్ డిమాండ్ను కూడా ఈరోజు సాధించిపోయే పరిస్థితుల్లో మేము ఇంకొక ప్రణాళిక కూడా తయారు చేశాం. ఈరోజు పీక్ డిమాండ్ ఉన్నటువంటి విద్యుత్ సంబంధించి పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు పీక్ డిమాండ్ ఉంటే రేపు పొద్దున రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు కల్లా ఈ రాష్ట్రంలో విద్యుత్ అవసరాలు ఎంత పెద్ద ఎత్తున ఉంటాయో ఆలోచన చేసి దానికి కావాల్సిన రిసోర్స్ అడెక్విటీ ప్లాన్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతా ఉంది. రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు కల్లా ఇరవై ఏడు వేల యాభై తొమ్మిది మెగావాట్ల అవసరం ఉంటుందని రాష్ట్ర రిసోర్స్ అడెక్వసీ ప్లాన్ వారు చెప్తా ఉన్నారు. అట్లాగే రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్ల అవసరం ఈ రాష్ట్ర అవసరాల కోసం ఉంటాయని చెప్తే రాష్ట్ర అవసరాల దృష్ట్యా ముందు చూపుతో మేము ప్రణాళిక చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. థర్మల్ పవర్ ప్రాజెక్టులు పెడతాం, సోలార్ పవర్ తీసుకొస్తాం, హైడల్ పవర్ ప్రాజెక్టులు పెడతాం, పంప్ స్టోరేజ్ తీసుకొని వస్తాం, పెద్ద ఎత్తున ఫ్లోటింగ్ సోలార్తో సహా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యుత్తును ఉత్పత్తి చేస్తాం. భవిష్యత్తులో ఎనర్జీ ఏంటి, పవర్ సర్ప్లస్ రాష్ట్రంగా దీన్ని తీర్చిదిద్దుతాం. అంతేకాదు, ఈ రాష్ట్రమే కాదు, ఇతర ఈ దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలకు కూడా అవసరమైతే మేము విద్యుత్తును ఉత్పత్తి చేసి వాళ్ళ అమ్మి లాభాలు ఈ రాష్ట్ర ప్రజలకు పంచుతాం. ఇక్కడ ప్రాజెక్టులు పెట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. అది ఏ ప్రభుత్వం అయినా చేయాల్సిన పని. ప్రభుత్వం యొక్క బాధ్యత ధన మాన ప్రాణాలు కాపాడుతూ ఆస్తులు సృష్టిస్తూ ప్రజలకు ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వాల యొక్క ప్రధాన బాధ్యత. ఆ బాధ్యతను ఇందిరమ్మ రాజ్యం చాలా స్పష్టంగా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసం ప్రణాళిక తయారు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఆ పోయే క్రమంలోనే మరొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎదుర్కొన్న మహిళల గురించి సంవత్సరానికి మహిళా సంఘాలకు సంబంధించి వాళ్ళు నేను సోలార్ పవర్ ప్లాంట్ గురించి చెప్పాను. పిఎం కుసుమ్ కింద నాలుగు వేల సోలార్ పవర్ సంబంధించినటువంటి వ్యవస్థని ఈ రాష్ట్రంలో తీసుకొని వస్తాం. దాంట్లో ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకి ప్రాధాన్యత కూడా కల్పిస్తాం సోలార్ పవర్ ప్లాంట్లో. డ్వాక్రా సంఘాలకు సంబంధించిన మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళని మహాలక్ష్మిలాగా కొలవాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందులో భాగంగానే మిమ్మల్ని మహాలక్ష్మిలాగా తయారు చేయటం కోసం సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఐదేళ్లలో లక్ష కోట్లని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు వడ్డీ లేని రుణాల్ని ఇస్తాం, పంచుతాం, వడ్డీలు రాష్ట్ర ప్రభుత్వమే కడుతుందని కూడా మీ అందరికీ నేను సోదరంగా వివరిస్తున్నాను. మిత్రులారా, అంతేకాదు, ఈరోజు పెద్ద ఎత్తున పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసుకొని ఈరోజు జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసుకున్న తర్వాత చేసుకున్న ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల కోసం తయారైనటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం పాపం ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా వచ్చి కోచింగ్ సెంటర్లో ఆ సంజయ్ రెడ్డి నగర్లోను, లేకపోతే నల్లకుంటలోనో, లేకపోతే ఇంకెక్కడో అరకొర గదుల్లో పడుకొని తిని తినక తయారయ్యే పరిస్థితి ఉండకూడదు. మన బిడ్డలకు ఉద్యోగాలు కల్పించడం ఎంత అవసరం, వాళ్ళకి తర్ఫీదు ఇవ్వటం కూడా అంతే అవసరం అని చెప్పి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర మంత్రి మండలి మొత్తం నిర్ణయం చేసి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో రాజీవ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని, ప్రతి శాసనసభలో doctor B R Ambedkar knowledge centres ని మొదలు పెడతా ఉన్నాం. ప్రతి నాలెడ్జ్ సెంటర్లో కేంద్రం నుంచి best of the best lectures పాఠాలు చెప్తారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడే ట్రైనింగ్ పొందుతారు. వాటితో పాటు మన బిడ్డల భవిష్యత్తు కోసం బిడ్డల భవిష్యత్తు కోసం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను టీఆర్ఎస్కి, ఆ నాయకత్వానికి కూడా. విద్య కోసం మీరు పెట్టింది పదే పదే చెప్తారే రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి, ఏం ముఖం పెట్టుకొని చెప్తారు? నేను లెక్కలతో సహా చెప్తున్నా. గత సంవత్సరం రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా మీరు కేటాయించింది మూడు కోట్ల రూపాయలు. మూడు కోట్ల రూపాయలు రాష్ట్రంలో దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది విద్యార్థులు రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుతూ ఉంటే అరకొర ఏర్పాట్లతో నేను మొన్న పోయి చూసి వచ్చాను. ఇదే కరీంనగర్ జిల్లాలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ వసతులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి చిన్నారులు చూసిన పరిస్థితి మా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో చదువుకునేటువంటి ప్రతి బిడ్డకి best of the best facilities ఉండాలనేటువంటి ఆలోచనతో మీరు సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు ఇస్తే మేము సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి కేటాయించి ముందుకు పోతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడతాం. ఇది మా నిబద్ధతకి నిదర్శనం అని మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నటువంటి